ఏపీ రాజధాని అమరావతి నిర్మాణంలో ఆ రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ మొదటి నుంచి కీలకమైన పాత్ర పోషిస్తున్నారు. ఇటీవల అకస్మాత్తుగా అమరావతి రైతుల సమస్యల పరిష్కారం కోసం త్రిసభ్య కమిటీ వేసింది ఏపీ సర్కార్. ఇందులో కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, మంత్రి నారాయణ, ఎమ్మెల్యే శ్రవణ్ కుమార్ సభ్యులుగా ఉన్నారు. సమస్య పరిష్కారం సంగతి ఓకే, కానీ కమిటీ కూర్పు గురించే కొత్త డౌట్స్ వస్తున్నాయి. పొలిటికల్ సర్కిల్స్ లో మామూలుగా అయితే 2014లో భూ సమీకరణ నుంచి అమరావతి పనులు, రైతుల సమస్యల విషయంలో ప్రత్యేక బాధ్యతలు నిర్వహిస్తున్నారు మంత్రి నారాయణ. అప్పుడు పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, ఇప్పుడు తిరిగి పవర్లోకి వచ్చాక రాజధానికి సంబంధించిన వ్యవహారాలన్నింటినీ ఆయనే నడిపిస్తున్నారు. ఇదంతా చూస్తూ అమరావతి స్పెషల్ మినిస్టర్ అని నారాయణను చమత్కరించే వాళ్ళు లేకపోలేదు. కానీ ఇటీవల అమరావతి వ్యవహారాల్లో సడన్ గా కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ ఎంట్రీతో అక్కడ ఏదో తేడా కొట్టిందన్న అనుమానాలు పెరుగుతున్నాయి. అమరావతి రైతుల సమస్య పరిష్కారానికి త్రిసభ్య కమిటీ ఏర్పాటు చేయటం, అందులో పెమ్మసాని సభ్యుడిగా ఉండటం ఒకే ఎత్తైతే, కమిటీ ఏర్పాటు అయ్యి కావటంతోటే ఆయన దూకుడు ప్రదర్శించడం, అప్పుడే 3 మీటింగ్స్ నిర్వహించడం చర్చనీయాంశమైంది. అంటే రాజధాని విషయంలో నారాయణ పాత్రను మెల్లిగా తగ్గించేస్తున్నారా అనే అనుమానం అందరిలోనూ వస్తోంది. కాస్త లోతుగా ఆలోచిస్తే రైతుల సమస్య పరిష్కారం విషయంలో నారాయణ వైఖరి సరిగా లేదన్న వాదనలు వినిపిస్తున్నాయి. పెమ్మసాని తెర మీదకు రావటానికి కొన్ని ప్రత్యేక కారణాలున్నాయని చెప్పుకుంటున్నారు. సమస్యల పరిష్కారం విషయంలో నారాయణ వ్యవహార శైలిపై రాజధాని రైతులు తీవ్ర అసంతృప్తితో ఉన్నారట. ఆయన వల్లే చాలా సమస్యలు పెండింగ్లో ఉండిపోతున్నాయన్న అభిప్రాయము పెరుగుతోంది. సిఆర్డీఏ అధికారులు కూడా ఇదే విషయం చెప్పడంతో మంత్రి నారాయణపై రైతుల్లో అసహనం పెరిగినట్లు తెలుస్తోంది. అసలు త్రిసభ్య కమిటీని నియమించడం వెనుకున్న రీజన్ కూడా అదే అంటున్నారు. లోకల్ ఎంపీగా పెమ్మసాని చంద్రశేఖర్, లోకల్ ఎమ్మెల్యేగా శ్రవణ్, మున్సిపల్ మంత్రిగా నారాయణ సభ్యులు అయినందున ఇక నుంచి ఎంపీ, ఎమ్మెల్యే పాత్రే కీలకం కావచ్చని, అందులో పెమ్మసాని కేంద్ర మంత్రి కూడా అయినందువల్ల ఆయనకే యాక్టివ్ రోల్ ఉండవచ్చనే వాదన బలపడుతోంది. అమరావతి కోసం భూములిచ్చిన రైతులు పదేళ్లుగా రకరకాల ఇబ్బందులు పడుతున్నారు. మరీ ముఖ్యంగా వైసీపీ హయాంలో అయితే అసలు తమ గోడు ఎవరికి వెళ్లబోసుకోవాలో కూడా తెలియక సైలెంట్గా ఉన్నామని, కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక సమస్యలు పరిష్కారం కావట్లేదని ఆవేదనగా ఉన్నారు రైతులు. పవర్ మారి 18 నెలలైనా సమస్యలు అలాగే ఉన్నాయని, మంత్రి నారాయణకు ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా తమకు ప్లాట్లు కేటాయింపు గాని మౌలిక సదుపాయాల కల్పన విషయంలో గాని ఎలాంటి ముందడుగు పడట్లేదంటూ ఇటీవల ఓపెన్ అయిపోతున్నారు రైతులు. ఒక దశలో ఏపీ సర్కార్కు వ్యతిరేకంగా ఆందోళనకు సైతం సిద్ధమయ్యారు. నిజంగా అదే జరిగితే ఎంత పరువు తక్కువ అనుకుంటూ అలర్ట్ అయిపోయిన ప్రభుత్వ పెద్దలు ఇక ఆ ఎపిసోడ్కు ఫుల్ స్టాప్ పెట్టాలని నిర్ణయించారట. ఆ క్రమంలోనే స్థానిక ఎంపీగా ఉన్న పెమ్మసానికి త్రిసభ్య కమిటీలో చోటు దక్కటం ఒక ఎత్తైతే, గతానికి భిన్నంగా ఆయన ఎంట్రీతోనే వరుస మీటింగ్స్తో రైతుల్లో నమ్మకం కలిగించే ప్రయత్నం చేస్తున్నారట. దీంతో నారాయణ ఇక సైలెంట్గా సైడ్ అయిపోతారా, రాజధాని నిర్మాణంలో కేవలం మున్సిపల్ మంత్రి పాత్ర వరకే పరిమితమవుతారా అనే డిస్కషన్స్ మొదలయ్యాయి. అలాగే ఇందులో రకరకాల సామాజిక అంశాలు కూడా ముడిపడి ఉన్నాయి. ఆ పరంగా చూస్తే ఓ సామాజిక వర్గం రైతుల్ని డీల్ చేయటం పెమ్మసానికి తేలిక అవుతుందన్న వాదన సైతం ఉంది. కేంద్ర మంత్రి కేవలం రైతుల సమస్యల పరిష్కారం వరకే పరిమితం కారని, భవిష్యత్తులో కూడా రాజధాని నిర్మాణ బాధ్యతల్లో యాక్టివ్గా ఉంటారని టాక్ బలంగా బాగా వినిపిస్తోంది. పెమ్మసాని కొనసాగింపు ఖాయమైతే మాత్రం నారాయణ పాత్ర నామమాత్రం కావచ్చు. ఇప్పటి వరకు రాజధాని వ్యవహారాలన్నింటినీ ఒంటి చేత్తో నడిపించారు నారాయణ. ఇక మీదట ఆ పాత్ర తగ్గవచ్చు అనేటువంటిది సూచిస్తున్నాయి తాజా పరిణామాలు. అలాగే సిఆర్డీఏ అధికారుల వ్యవహార శైలి కూడా ఈ తాజా మార్పులకు కారణమంటున్నారు. సంస్థ ఉన్నతాధికారులు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారన్న ఆరోపణలు ఉన్నాయి. నారాయణ మీద అసంతృప్తి పెరగటానికి అది కూడా ఓ కారణం కావచ్చు అనేటువంటిది ఓ వాదన. సిఆర్డీఏ అధికారులు కొంతమంది రైతులతో దురుసుగా ప్రవర్తించడం మొదటికే మోసం తెచ్చిందన్న అభిప్రాయం కూడా ఉంది. ఓవరాల్గా ఇలాంటి రకరకాల కారణాలు కలగలిసి మున్సిపల్ మినిస్టర్ పాత్రకు నారాయణను పరిమితం చేసి కేంద్ర మంత్రి పెమ్మసానికి కీ రోల్ ఇచ్చాయనేటువంటిది అమరావతి టాక్. సిఆర్డీఏ వ్యవహారాలన్నింటినీ పర్యవేక్షిస్తున్న ఐఏఎస్ అధికారి కన్నబాబు నారాయణకు అత్యంత సన్నిహితుడు. కన్నబాబును కాదని నారాయణ ఏమీ చేయలేకపోతున్నారు. కన్నబాబు అసలు పని కంటే అడ్మినిస్ట్రేటివ్ హడావిడి ఎక్కువగా చేయటంతో పాటు తన మాట కాదంటున్న ఇతర అధికారులను పక్కన పెట్టేస్తున్నారు. ఇదంతా లోకేష్ దృష్టికి వచ్చింది. అమరావతి రైతుల నిరసనను కంట్రోల్ చేయటంలో నారాయణ ఫెయిల్ అయ్యారని, దీంతో పాటు అమరావతి పనులన్నీ పూర్తిగా ఐఏఎస్ కన్నబాబు మీదే వదిలేయటంతో చాలా వరకు దారి తప్పాయని బాబు లోకేష్ ఓ అవగాహనకు వచ్చారు. అందుకే పొమ్మనకుండా స్లోగా పొగ పెట్టేశారు. కేంద్ర మంత్రి అని చంద్రశేఖర్ని తీసుకువచ్చి అమరావతి పనుల్లో భాగస్వామిని చేశారు. నిజానికి నారాయణ చంద్రబాబుకి అత్యంత విశ్వాసపాత్రుడైన నాయకుడు, అందులో ఎలాంటి సందేహము లేదు. అందుకే నారాయణ మీద చంద్రబాబుకు వ్యతిరేకత కూడా లేదు. కానీ అమరావతి విషయంలోనే నారాయణ పనితీరుపై చంద్రబాబు, లోకేష్ ఇద్దరు అసహనంగా ఉన్నారు. అంతేకాక లోకేష్కు పెమ్మసానితో ఉన్న సాన్నిహిత్యం వల్ల అమరావతి ఇంటర్నల్ వ్యవహారాలన్నీ ఆయన ద్వారా చక్కబెట్టవచ్చని ఆ ఆలోచన కూడా ఉండొచ్చు అనేటువంటిది పార్టీ వర్గాలు భావిస్తున్నాయి.